పెద్దకడుబూరు మండల కేంద్రంలో వాల్మీకి మహర్షికి పూలమాలతో సత్కరించి ఈరోజు రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వంలో బీసీ సామాజిక వర్గం వాల్మీకులకు ప్రాధాన్యత ఇస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాష్ట్ర డీజీపీగా వాల్మీకులకు ప్రాధాన్యత ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నామన్నారు. ఈ కార్యక్రమంలో మండల వాల్మీకి అధ్యక్షులు మొట్రు రామాంజనేయులు, తోక వీరాంజనేయులు, భాగవంతప్ప, మబ్బు అంజనయ్య, ఈరన్న, గణేష్, మహేష్, శ్రీరామ్ వాల్మీకి యూత్ నాయకులు పాల్గొన్నారు.
పెద్ద కడుపు గ్రామంలో వాల్మీకి సోదరులందరికీ ముఖ్యంగా నా నమస్కారములు. ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమానికి ఏమంటే, మన రాష్ట్రంలో కొత్తగా ఏర్పడిన తెలుగుదేశం ప్రభుత్వంలో మన బీసీ సామాజిక వర్గం వాల్మీకి బోయలకు రాష్ట్ర డీజీపీగా అధికారం ఇచ్చి ఈరోజు మన ద్వారకా తిరుమలరావు అని ఐఏఎస్ ఆఫీసర్గా మన వాల్మీకి మహానుభావులు ఈరోజు మన విజయవాడలో ప్రమాణ స్వీకారం కార్యక్రమం చేపడుతున్నారు. వారు రాష్ట్రంలో శాంతి భద్రతలు కాపాడుతూ, అందరినీ శాంతి శాంతియుతం కాపాడుతూ మరియు రాష్ట్రానికి మంచి పేరు తేవాలని కోరుకుంటూ, అలాగే ఇక ఈ హోదా ఇచ్చినటువంటి మన రాష్ట్ర ముఖ్య మంత్రి మంత్రివర్యులు నారా చంద్రబాబు గారికి ముఖ్యంగా మా వాల్మీకి తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.